రాష్ట్రం దగ్గర సరైనటువంటి ప్లానింగ్ లేకుండా రాష్ట్ర విభజన అప్పుడు సర్ప్లస్ స్టేట్ గా ఉండేది తెలంగాణ. ఈ రోజు ఏమైంది? అప్పుల పాలు ఎందుకు అయింది? ఎందుకు సరిగ్గా కార్యక్రమాలు చేయలేకపోతున్నారు? రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పాలి. అందుకనే ఈ రోజు దేశంలో మీరు ఎక్కడ చూసుకున్నా డబుల్ ఇంజిన్ సర్కార్కి ప్రాధాన్యత ఇస్తున్నారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ సర్ప్లస్ స్టేట్ గా ఉంది. ఇక్కడ పరిపాలకులు ఏం చేశారని అడుగుతున్నాను. రైల్వే మినిస్టర్ గారు బడ్జెట్ అయిన వెంటనే తెలంగాణకి ఎన్ని కోట్ల రూపాయలతో కొత్త లైన్లేవి, ఏ కార్యక్రమాలకు ఇచ్చామని స్పష్టంగా తెలియజేశారు. అయినా సరే పదే పదే చేస్తున్నారంటే ఇక్కడ జరుగుతున్నటువంటి సమస్యల్ని డైవర్ట్ చేయడానికి, చేయలేనటువంటి అసమర్థతను ఏదైతే ఉందో అది డైవర్ట్ చేయడానికి పదే పదే ఇలాంటి అలిగేషన్స్ చేస్తున్నారన్నటువంటి అనుమానం కలుగుతుంది.
రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడే ముందు ఎవరైనా స్క్రిప్ట్ ఇస్తారో ఆలోచించి ఏం మాట్లాడుతారో ఒక స్పష్టతతోటి మాట్లాడాలి. కాంగ్రెస్ పార్టీ హయాంలో, రాజీవ్ గాంధీ గారి హయాంలోనే IT పరిశ్రమలు పెద్ద ఎత్తున వచ్చి IT రంగంలో హైదరాబాద్ అభివృద్ధి చెందింది. రాజశేఖర రెడ్డి హయాంలో పెద్ద ఎత్తున హైదరాబాద్ సిటీ, హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందింది. అవన్నిటిపైన అవగాహన లేకుండా ఈ రోజు ఏదైతే కిషన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ సంబంధించి తెలంగాణకి వారధిగా ఉండి తాపత్రయపడుతున్నారని మాట్లాడుతున్నారు. కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉండి హైదరాబాద్కి వెళ్ళి ప్రాతినిధ్యం వహించి హైదరాబాద్కి తెచ్చిందేమీ లేదు. మెట్రో రైల్ ఎక్స్పాన్షన్ ని కూడా, మెట్రో రైల్ కి కావాల్సిన నిధులు కూడా తీసుకురాలేని ఒక దద్దమ్మ కిషన్ రెడ్డి గారు. ఈ రోజు వారిని సమర్థించడానికి మీరు కూడా అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా బాబు గారు మాట్లాడినట్టు, లేదా కేంద్ర మంత్రి మీకు ఒక స్క్రిప్ట్ రాసిస్తే, బీజేపీ పార్టీ ఒక స్క్రిప్ట్ రాసిస్తే దానికి ఏదైతే మీరు మాట్లాడుతున్నారో ఇది సరికాదు. ఇప్పటికైనా మీరు మాట్లాడిన మాటల్ని వెనకకి తీసుకోవాలని చెప్పి రామ్మోహన్ నాయుడు గారిని హెచ్చరిస్తున్నా.